Mega powerstar ram charan movie Peddi ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఈ సినిమాపై మొదటి రోజు నుంచే అంచనాలు ఆకాశాన్నంటాయి. దానికి ప్రధాన కారణం ram charan buchibabu కాంబినేషన్. బుచ్చిబాబు అయితే తన సెన్సిటివ్ రైటింగ్ తోటి, సూపర్ టేకింగ్ ప్రజెంటేషన్ తోటి ప్రేక్షకులను విపరీతంగా అలరించాడు. అయితే peddi సినిమాని ఈసారి మరింత గ్రాండియర్గా, మరింత ఎమోషనల్గా తీస్తున్నాడని టాక్. ఇక ram charan విషయానికొస్తే ఇప్పటి వరకు తాను చేసిన క్యారెక్టర్లన్నిటిలోనూ peddi క్యారెక్టర్ చాలా భిన్నంగాను వేరే లెవెల్లో ఉండబోతుందని టాక్. ఇక విలేజ్ బ్యాక్డ్రాప్, అందులోనూ స్పోర్ట్స్ డ్రామాగా peddi సినిమా వస్తున్నప్పటికీ రియలిస్టిక్ ఎమోషన్స్ తోటి ఆడియన్స్ గుండెల్లో peddi సినిమా చెరగని ముద్ర వేయబోతుందని యూనిట్ నుంచి బలంగా వినపడుతుంది. ఇప్పటికే peddi సినిమాపై ఉన్న హైప్ మామూలుగా కాదు. పాన్ ఇండియా లెవెల్లో ఉన్న హైప్ కు తోడు ఇప్పుడు బుచ్చిబాబు చేస్తున్న ప్లాన్ వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. మ్యూజిక్ డైరెక్టర్ ar rehman ఈ నెల 8న రామోజీ ఫిలిం సిటీలో ఒక మ్యూజిక్ కాన్సర్ట్ ని పెట్టబోతున్నాడు. అయితే ఇదే కాన్సర్ట్ లో peddi మూవీకి సంబంధించిన ఫస్ట్ సాంగ్ ని ప్లే చేయాలని డైరెక్టర్ బుచ్చిబాబు ఫిక్స్ అయిపోయాడట. అయితే ఈ కాన్సర్ట్ కు ముందు సాంగ్ కు సంబంధించిన ఒక చిన్న ప్రోమోతో అనౌన్స్మెంట్ అనేది రాబోతుంది. అయితే రెహమాన్ కు సంబంధించిన మ్యూజిక్ కాన్సర్ట్ అంటే ఇండియా వైడ్ గా ఎంతటి క్రేజ్ ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కాన్సర్ట్ లో peddi సాంగ్ రిలీజ్ చేస్తే ఆ హైప్ మరింత పెరగడం ఖాయం. ఇక ram charan పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో నెవర్ బిఫోర్ అన్న రేంజ్ లో ఊచకోత అంటే ఏంటో చూపిస్తున్నాడట. సినిమాలో ఒక్కొక్క సీను గూస్ బంప్స్ తెప్పించేలా బుచ్చిబాబు రాసుకున్నాడని టాక్. ఎమోషన్ సీన్స్ లో అయితే ఆడియన్స్ గుండెల్ని పిండేసే లెవెల్లో అదిరిపోయే నటనతోటి, క్లాప్స్ విజిల్స్ తోటి థియేటర్స్ లో డైలాగ్ కూడా వినపడని రేంజ్ లో ఉండబోతుందని అంటున్నారు. ఏదేమైనా peddi సినిమా ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా ఇండియా వైడ్ గా మరో సంచలనం అవ్వబోతుంది అని ఫిలిం నగర్లో గుసగుసలు వినపడుతున్నాయి. ఈసారి peddi సినిమాకు ram charan కు ఖచ్చితంగా నేషనల్ అవార్డు రావడం గ్యారంటీ అంటున్నారు.